చేపల దగ్గరికి వెళ్తున్నాం చూడండి.
ఉల్లిపాయ టమాటా వేస్తే సరిపోతుంది.
ఫ్రై చేస్తావు వాటిని?
ఈ ఎంత వచ్చినాయి ఫ్రై చేస్తాయి మళ్ళీ
వాటిని ఫ్రై అది అందులో అది ఉంది చూడు లైటరు.
లైటర్ తోటి ఫ్రై చేయటమా?
లైటరు ఉందా అందులో? చూసుకో అన్నయ్య, నీకు పని చేస్తుంది.
లైటర్
అది మొత్తం పుల్లతోటి గెలుకు చెప్తా.
ఓ రొయ్య ఉంది, పెద్ద రొయ్య కనబ ఇంత ఉంది
రొయ్య ఉందా? కనపడదా?
కనపడదు. ఇక్కడ నుంచి ఇందులో పోయింది.
అయితే తోడాలి, నీళ్ళు తోడితే వస్తుంది.
ఈ గ్లాస్తో తోడితే ఇలా అయిద్ది.
గ్లాస్ కాదు, 2 లీటర్ బాటిల్ తీసుకొస్తా. మొత్తం బీరు సీసాలే, బీరు సీసా తెచ్చినా. అసలు రొయ్యలు ఉంటాయి చూడండి.
ఇందులో ఉంది రొయ్య ఒకటి ఇంతది పెద్దదేం లేదు.
అసలు ఇంకొంటాయి రొయ్యలు, రొయ్యలే బాగుంటాయి. చిన్న చిన్న రొయ్యలు ఫ్రై చేస్తే అసలు
నాలుగైదు ఉన్నాయి జిమ్మలు ఆట ఆడుతున్నాను నన్ను.
ఏదైనా పెద్దది ఉంటే నీళ్ళు మరిన్ని దోటానికి బాగుంటుంది. ఈ గ్లాసుతో
డొక్కు పెద్ద బకెట్ ఉండాలి. బకెట్ ఉంటే మనకి తోడుకోవటానికి వాటికి వీటికి పని చేస్తుంది.
ఇంటి పోయి బకెట్ పట్టుకొద్దాం మరి.
ఎందుకంటే దానికి నీళ్ళు తగ్గినప్పుడు వద్దాం దానికి బకెట్ పట్టుకొని. రండి పోదాం రండి. అన్నయ్య గారు దొరికినాయా?
దొరికాయి. ట్రై చేయడానికి రెడీగా ఉండాలి. పొయ్యి పొలాలు కూడా లంచ్ ఇయ్యాలి.
ఎలా మరి
అలాగే మరి
ఇంటికి వెళ్ళొద్దా? ఏడే ఉందామా?
నేను వెళ్దాము. జిమ్ కావాలా నీకు? ఇక్కడ జిమ్ కావాలా?
కావాలా? ఏంటి నవ్వుతున్నారు వాళ్ళు ట్రాక్టర్ మీద పోయేటోళ్ళు?
వీళ్ళేంటి బురదలు మట్టలు పట్టేస్తున్నారు, బురదలు దేవుకుంటున్నారు, చూసేస్తున్నారు గుంతలు
గుంతలు మామూలు గుంతలు కాదు మీరు.
గుంతలు గుమ్మేసి.